విజయనగరంలోని రింగ్ రోడ్లో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మార్గశిర మాసం శుద్ధ పంచమి సందర్భంగా పద్మావతి ఆవిర్భావ వైభవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీనివాస సేవా సంఘం ఆధ్వర్యంలో ఉత్సాహంగా ఘనంగా జరిగింది. అయితే ఆలయ పుష్కరంలోని పద్మాలపై ఆసీనురాలైన అమ్మవారిపై భక్తుల గోవిందనామాల నడుమ పూల వర్షం కురిపించి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీమాన్ పిసపాటి శ్రీమన్నారాయణ ఆచార్యులు, రఘునాథ ఆచార్యులు శ్రీ వెంకటాచల మహత్యంలో 34వ అధ్యాయం పారాయణం చేశారు. ఆధ్యాత్మిక ప్రవచకులు తల్లాప్రగడ అరుణ మహాలక్ష్మి అమ్మవారిపై వ్యాఖ్యానం అందించారు. ఆలయం నుంచి అర్చకులు మంగళకరమైన వాతావరణంలో అమ్మవారికి సారెను సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. 108 మంది మహిళలు దీపాలు వెలిగించి అమ్మవారి పూజలో పాల్గొన్నారు. పుష్కరిణి మెట్లపై భక్తులు వెలిగించిన దీపకాంతులు ఆధ్యాత్మిక భావాలను కలిగించాయి.
బ్రహ్మాది దేవతలు అందరూ సిద్ధపడతారు. అప్పుడు స్వామి చెప్తారట, పుష్పం తీసుకొని రెండు మాటలు చేయాలండి. పాదయో పాద్యం సమర్పయామి. మళ్ళీ హస్తయో అర్ఘ్యం.
కరుణా కటాక్షాలు అందిస్తుందో అలాంటి తల్లి ఒక్కసారి ఆ ముఖాన్ని చూడండి. రెండు చేతులలో కమలాలు పట్టుకుని.